ఓట్లప్పుడు వస్తాం, నాలుగు ముచ్చట్లు చెప్తాం, గెలుస్తాం, పోతామంటే నిన్నీయాల పబ్లిక్ అస్సలు ఊకుంటలేరు, గట్టిగా కడిగి పారేస్తుండ్రు. అందుకే పబ్లిక్ ఆ ఛాన్స్ ఇయ్యొద్దన్నట్టు నడుచుకుంటుండ్రు లీడర్ సాబులు. తాపకోసారి ఓట్లేసిన పబ్లిక్ ని భాయిరంగా వలకరిస్తుండ్రు, మంచి షెడ్డ అరుచుకుంటుండ్రు. గిట్లనే ఇగో బాలయ్య హిందూపురం పోయిండు. మరిగ ఏమేం నడిచిందో చూద్దాం పాన్లి.
అసెంబ్లీ మీటింగ్ అయినా ఆఖరికి పబ్లిక్ నడమ ఉన్న బాలయ్య సందడే అలాగుంటది. గిట్లనే సారును ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపించిన హిందూపురం పబ్లిక్ ను అరుచుకుందామని పోయిండు. అన్ని దిక్కుల తిరిగి పబ్లిక్ మంచి చెడ్డ అడిగి తెలుసుకున్నాడు. చిలమత్తూరు మండలంలో స్మార్ట్ కార్డులు పంచనీకి పోతే అక్కడనే ఓ షిన్నోని పుట్టినరోజు పండుగ కూడా చేసిండు. మొదటి పుట్టినరోజు అని చెప్పేటాలకు కార్లున్న కాజు బాదం పలుకుల బుట్ట తెప్పించి పిలగానికిచ్చి సల్లగా బతుకుమని దీవెనలు పెట్టిండు. కొడుకు పుట్టినరోజుకు బాలయ్య వచ్చిండని మురిసిపోయినరుగా అయ్యవ్వలు. ఇగిదిట్లుంటే స్మార్ట్ కార్డులు పంచే కార్యానికి వచ్చిన పబ్లిక్ అందరినీ పాయిరంగా పలకరించిండు సారు. ఎవ్వలేం ఆపది చెప్పుకున్నా ఓపికతో నిన్నాడు. అన్నిటికీ తానున్నా అన్నట్టు ధైర్యం చెప్పిండు. 45 లక్షలు విలువ చేసే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా పంచిపెట్టిండు. ఇక పండ్ల పని పాత సర్కారోళ్ళను కూడా మంచిగానే ఆర్చుకున్నాడు. 200 కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలకు ఉత్త గోడలు మాత్రమే కట్టిడిచి పెట్టిండ్రు అన్నట్టు మాట్లాడిండు. ఇక శానొద్దులు అవుతున్నది అనుకున్నాడో ఏమో మరి ఈసారి 3 దినాలు హిందూపురంలోనే ఉండేటట్టు చూసుకున్నాడు సారు. అన్నిటికి మించి అభిమానులు కూడా ఉత్తగా సారుకు కోపం తెప్పియకుండా ఓ రేవు పొంటి నడుచుకున్నారు. బాలయ్యకు కోపం వస్తే ఏమైతుందో తెలుసు కదా, దబిడి దిబిడే. అందుకే అట్లేం కాకుండా చూసుకున్నారు ఈసారి.